పాట పాడుకుందామండి. లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజ ఇల్లు, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజ ఇల్లు, లేఖనముల బాట నడువరో సోదర, లెక్కలేని స్తుతులు చాటురో సోదర, లేఖనముల బాట నడువరో సోదర, లెక్కలేని స్తుతులు చాటురో సోదర, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజ ఇల్లు, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజ ఇల్లు, లే వాడురా భక్తితోన కొలువ, బలమైన వాడురా భక్తితోన కొలువ, నిజమైన దేవుడురా నీ మనసర్పించురా, నిజమైన దేవుడా నీ మనసర్పించురా,
ముక్తి కొరకు పాటు పడుమురో సోదరా, భాగ్యమంత నీదే కదరో సోదరా, ముక్తి కొరకు పాటు పడుమురో సోదరా, భాగ్యమంత నీదే కదరో సోదరా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా,
లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా,
లేఖనముల పాట నడువురో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా, లేఖనముల పాట నడువురో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు శుభాలు తెలియజేస్తున్నామండి. కొన్ని మాటలు మీతో పంచుకునడానికి, మీ మధ్యలోనికి రావటానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కొన్ని మాటలు పంచుకుంటుండగా శ్రద్ధగా వినవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, యెహోవా దయాళుడని రుచి చూసి తెలుసుకోమని మాట్లాడుతుంది. ప్రభువు దయాళుడని రుచి చూసి తెలుసుకునండి అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. అంటే ఒక వ్యక్తి దయాళుడని, లేదంటే ఒక వ్యక్తి గనుడని, ఒక వ్యక్తి విజయము పొందాడని, ఒక వ్యక్తి పేరు ప్రఖ్యాతులు సంపాదించాడని, ఒక వ్యక్తి అర్హత పొందుకున్నాడని దేనిని చూసి చెప్పగలుగుతాం? ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ లోకములో ఉన్నటువంటి ఒక వ్యక్తికి గుర్తింపు పొందాలి అంటే, ఒక వ్యక్తి ఫలానా విషయంలో గుర్తింపు వచ్చింది అంటే తనకు కలిగినటువంటి ఆస్తిని బట్టి ధనికుడనో, అతనికి ఉన్నటువంటి వైద్యములో పేరు ప్రఖ్యాతిని వ్యక్తి అని, లేదంటే పరుగు పందాలలో విజయం పొందితే విజయం పొందుకున్నటువంటి వ్యక్తి అని, ఒకవేళ మర్యాదలు చేసే విషయంలో ఘనత వహించిన వాడైతే మర్యాదల విషయంలో ఘనుడని, ఆయా రూపాలను బట్టి ఆయా వ్యక్తిత్వాలను బట్టి ప్రతి ఒక్కరికి కూడా మనము ఘనుడని ఉత్తముడని ఎంచుతూ ఉంటాం. అలాగే ఒక విందుశాలకు వెళ్ళినప్పుడు ఆ విందుశాలలో ఉన్నటువంటి వంటకాలన్నిటిలో కూడా ఏది బాగుంది అంటే రుచి చూడకుండా మనం చెప్పలేం. ప్రతి వంటకము కూడా రుచి చూసినప్పుడు, మనము భుజించినప్పుడు మాత్రమే ఆ కూర యొక్క, ఆ వంటకం యొక్క రుచి మనము చెప్పగలదు ఏది బాగుందో. అలాగే ఈ లోకములో జీవిస్తున్నటువంటి నీవు అనేక విధాలైనటువంటి గ్రంథాలు చదివి ఉంటావు, ఆ గ్రంథాలన్నిటిలో పరిశుద్ధ గ్రంథము కూడా ఉంది. మరి నువ్వు చదివి ఉన్నావో లేదో తెలియదు, కానీ పరిశుద్ధ గ్రంథము ఏమి తెలియచేస్తుందంటే ప్రభువు దయాళుడని రుచి చూసి తెలుసుకోనండి. దేవుని యొక్క ఉన్నతత్వము, దేవుని యొక్క ప్రత్యేకత, దేవుని యొక్క ప్రత్యేకత, దేవుని యొక్క మహిమ, ఆయన యొక్క విలువ, దేవుని యొక్క పరిశుద్ధత, ఆయన యొక్క మాదిరికరమైనటువంటి జీవితము ఏ విధముగా ఉందో రుచి చూసి తెలుసుకోనండి. ఆయనను చూసి, ఆయనని చదివి, ఆయన యొక్క గ్రంథాన్ని వివరించుకుని, ధ్యానించుకుని, అర్థము చేసుకుని మీరు తెలుసుకోమంటుంది. గుడ్డిగా తెలుసుకోమని చెప్పట్లేదండి. లేకపోతే మీరు చదవకుండా, రుచి చూడకుండా గొప్పవాడని చెప్పమనట్లేదు. పరుగు పందెములలో అందరూ ఉన్నప్పుడు అందరూ విజయమని మనం అనుకోము. ఎవరో మిల్లీ సెకండ్లో సహితము కూడా ఒకే వ్యక్తి విజయం పొందుకుంటాడు, అతను గనుడుగా పెంచబడతాడు. అలాగే ప్రభువులకు ప్రభువు, దేవుళ్లకు దేవుడు, రాజులకు రాజు అయినటువంటి పరిశుద్ధుడైనటువంటి ప్రభువు ఈ లోకములోనికి మానవ మాత్రుడిగా వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే మానవులలో తాను కూడా ఒక మానవుడిగా జీవించి ఒక నరుడు ఈ లోకములో ఎలా జీవించాలో అతను జీవించి చూపించాడు. ఒక వ్యక్తిని ఎలా ప్రేమించాలో ఆయనను ప్రేమించి చూపించాడు. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏమయ్యా అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఈనాడు లోకములో ప్రేమలు కరువైపోయి ఉన్నాయి. లోకములో ఎదరి వ్యక్తిని ప్రేమించాలి అంటే అతనిని ధనముంటే ప్రేమించగలుగుతాం, అతనిలో అందముంటే ప్రేమించగలుగుతాం, అతడు పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి ఒక పొలిటీషియన్ అయితే ప్రేమించగలుగుతాం, లేదంటే అతడు ఏ విషయంలో అయితే గనుడుగా ఉన్నాడో, యోగ్యుడిగా ఉన్నాడో దానిని బట్టే ప్రేమించగలుగుతాం. కానీ ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయినటువంటి ప్రభువు ఈ లోకములోనికి మానవుడిగా వచ్చి తన మహిమను విడిచి, తన ఆధిక్యతను విడిచిపెట్టి మానవుడిలో ఒక మానవుడిగా ఆయన మమేకమైపోయి ఉన్నాడండి. దేవాతి దేవుడుగా, సంపూర్ణమైనటువంటి దేవుడుగా ఉంటూ సంపూర్ణమైనటువంటి మానవుడుగా ఒక నరుడు జీవించవలసిన జీవితము జీవించాడు. రక్తమాంసములు కలిగినటువంటి వ్యక్తిగా ఈ లోకములో జీవించి ఈ రక్తమాంసముల ద్వారాగా దేవునిని ఎలా మహిమపరచాలి, దేవుని చిత్తము ఎలా నెరవేర్చాలి, దేవుని రాజ్యము కట్టుడు విషయములో ఏ విధముగా జీవించాలి, ఆయన జీవించి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని మాట్లాడుతూ ఆ మాటల విషయంలో నీ కులాన్ని మార్చుకోమనలేదు, నీ గోత్రాన్ని మార్చుకోమనలేదు, నీ మనసును మార్చుకో, నీ మనసులో ఉన్నటువంటి ఆ దుష్టత్వాన్ని తీసేయి, నీ మనసులో ఉన్నటువంటి ఆ కపటమును తీసివేయి, నీ మనసులో ఉన్నటువంటి అసూయను తీసివేయి, నీ మనసులో దేవునికి ఆయాసము కలిగించేటువంటివి, దేవునికి వ్యతిరేకముగా ఉన్నటువంటివి అన్నీ కూడా తీసేయి. తీసేసినప్పుడు మాత్రమే నీవు దేవుని రాజ్యములోనికి వారసుడు అవుతావు. నీ మనసులో కపటము పెట్టుకుని దుష్టత్వమును పాపమును అలుముకుని నువ్వెన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని దేవుని ఉండిలో ధర్మకార్యాలు చేసినా గానీ నువ్వు ఎక్కడా కూడా దేవుని రాజ్యాన్ని పొందుకోలేవు. గొర్రెల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తం ఏది కూడా నిన్ను పుణ్యలోకానికి చేర్చలేవు, నీ పాపాన్ని పరిహరించలేవు.
ఎందుకంటే ప్రభుని యేసుక్రీస్తు పరిశుద్ధుడు రక్తము ఒక్కటి మాత్రమే నిన్ను పుణ్యలోకానికి చేర్చుతుంది. ఆయన ఈ లోకములోనికి వచ్చి తన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో జీవించి ఆఖరి మూడున్నర సంవత్సరాల్లో కూడా దేవుని యొక్క మాటను ప్రకటిస్తూ, తండ్రి రాజ్యమును గూర్చిన వార్త ప్రకటిస్తూ, పరలోక రాజ్యము సమీపించున్నది కనుక నువ్వు మారు మనసు పొందు, నీ మనసు మార్చుకో, నువ్వు మనసు దేవునికి అర్పించు, నీ మనసులో ఉన్నటువంటి సమస్త దుష్టత్వమును తొలగించు. నీ మనసులో దేవుడు నీవు ఎప్పుడైతే ఏకమవుతారో, దేవుడు నీవు ఎప్పుడైతే మమేకమవుతారో అప్పుడు మాత్రమే నువ్వు పుణ్యలోకానికి వెళ్ళగలుగుతావు. నువ్వు పుణ్యలోకానికి వెళ్ళాలి అంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని ప్రకటిస్తున్నాడు. ఈ లోకములో ఏ గ్రంథము తెలియజేసిందని మార్గము చూపించేది? ఏకైక గ్రంథము బైబిల్ గ్రంథము ఒక్కటి మాత్రమే తెలియజేస్తుంది. నువ్వు పుణ్యలోకానికి వెళ్ళాలంటే కనుక నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఆయన జీవితములో, ఆయన పుట్టుకలో పరిశుద్ధత, ఆయన జీవించినటువంటి జీవితములో పరిశుద్ధత, ఆయన నడిచినటువంటి నడకలో పరిశుద్ధత, ఆయన మాటలో పరిశుద్ధత, ఆయన జీవిత విధానములో పరిశుద్ధత, ఆయన మరణములో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అండి. ఆయన మరణించినటువంటి వ్యక్తి తిరిగి లేచుటలో కూడా ఆయన ప్రత్యేకమైన వ్యక్తి. ఆరోహణమైనటువంటి క్రీస్తు రారాజుగా రాబోతున్నానని మరొక్కసారి మాట్లాడాడు. లేస్తానని సెలవిచ్చినటువంటి ప్రభువు లేచి చూపించాడు. రాబోతున్నానని సెలవిచ్చినటువంటి ప్రభువు మళ్ళీ రాబోతున్నాడు. ఆ రాబోతున్నటువంటి క్రీస్తు కొరకు నువ్వు ఆయన ఉత్తముడిని గనుక, ఆయన పరిశుద్ధుడని గనుక, ఆయన నీతిమంతుడని గనుక నువ్వు గుర్తెరగగలిగితే, ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి అని ఏ వాక్యమైతే ప్రకటింపబడుతుందో ఆ మాటను గనుక నువ్వు స్వీకరించినట్లయితే, ఆయన వైపు గనుక నువ్వు చేరగలిగినట్లయితే గనుక తన రాజ్యములోనికి నిన్ను వారసుని చేసుకోవడానికి నీ సిద్ధముగా ఉన్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, ఇంతవరకు ప్రభువు మార్గము తెర ఎరగనటువంటి బిడ్డగా ఉన్నవేమో, దేవునికి ఆయాసము కలిగించేటువంటి మార్గములలో నడుచుచున్నటువంటి వ్యక్తిగా నీవు ఉంటే గనుక ఈ రోజైనా ప్రభువు మార్గమును గుర్తించు, ఆయన రాజ్యమును స్వతంత్రించుకొనడానికి ఆయనను అంగీకరించి నీ స్వరక్షకుడుగా చేర్చుకొని ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకో. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రములు నాయన. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న మా ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నువ్వు సర్వశక్తి గల దేవుడు తండ్రి, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన.
అవును తండ్రి, గ్రామాన్ని రక్షించండి, గ్రామ ప్రజలను రక్షించండి, గ్రామాన్ని ఆదరించండి, కృప చూపించమని పరిచయం బలపరిచి
నీ కుమారుడు నీవు చెప్పిన మాటలను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునమని తండ్రి తెలియచేస్తున్న దేవుడు నాయన.
అవును అవును
ఏదైనా రుచి తెలియాలంటే నాయన, మరి నాయన రుచి చూసినప్పుడే కదా దాని రుచి తెలుస్తుంది ప్రభా.
అవును
అయ్యా, నిన్ను తెలుసుకోవడానికి కావాల్సిన నీ కృపను ఈ బిడ్డలకు అనుగ్రహించండి. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానంటున్న దేవుడు నాయన, నా ద్వారా తప్ప ఎవరు పరలోకం చేరరంటున్న దేవుడు తండ్రి, ఈ ప్రజల హృదయాల్లో నీ మాటలు ఫలించడానికి కావాల్సిన నీ కృపను అనుగ్రహించండి.
అవును అవును
వింటున్న వారి హృదయాల్లో నీ కార్యాలు జరిగించండి ప్రభువా. అయ్యా, సత్యాన్ని గ్రహించుకొనగలిగే ఆత్మీయ నేత్రాలు తెరవమని వేడుకుంటూ ఉన్నాను.
అవును
పరిశుద్ధాత్మడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, నీవు కనికరించిన ఆయన మమ్మల్ని ఎలా దర్శించావో, మమ్మల్ని ఎలా నీ బిడ్డలుగా చేసుకున్నావో తండ్రి, ఈ బిడ్డలను కూడా మీరు దర్శించమని వేడుకుంటూ ఉన్నాను ప్రభా.
గ్రామ బిడ్డలను కూడా మీరు దర్శించండి.
ఎవరి నిమిత్తమైతే నువ్వు ప్రాణాలు అర్పించావో తండ్రి, అయ్యా వారిని దర్శించు, వారి బంధకాల నుంచి విడిపించమని ఈ గ్రామ ప్రజలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాను. వారికి ఆరోగ్యాలను ఇచ్చి ఆయుష్లు ఇచ్చిన ఆయన వారు చేస్తున్న పని పాటల్లో నువ్వు సహాయం చేయమని నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి బ్రతిమలాడి మేము ఎంతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి.